ఏమైంది
బ్రో? సీమలు బ్రో కరిసింది. అమ్మ బాబోయ్, మొత్తం ఈ చెట్టు మీద డిపెండ్ అయ్యి ఆ రాయి ఉన్నట్టు కనిపిస్తుంది కదా. చాలా అయితే చాలా బాగుంది. వైల్డ్ కిచెన్ వంట ఈ బ్యాంబోస్తో ఈ రోజుతో క్లియర్ అయిపోయింది. రాయి కిందన లోయ, అక్కడ పొలాలు, ఆ ఊరు చాలా సూపర్గా ఉంది. హాయ్ అండి అందరికి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అయితే ఈ రోజు ఒక అద్భుతమైన లొకేషన్ లో వెళ్ళి ఒక Bamboo Chicken అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాము. అది ఎలా వస్తుంది, ఆ లొకేషన్ ఏంటన్నది వీడియోలోకి వెళ్తూ మాట్లాడుకుందాం.
నేను నా ఫ్రెండ్స్
ఏమైపోయినా పర్లేదు, డబ్బా. మేమైతే దారి మర్చిపోయాం అనమాట. దారి మర్చిపోయి ఇక్కడ నుంచి అయితే జంప్ చేశాను. కొంచెం ప్రమాదమే, ట్రై చేయొద్దు ఎవరు. ఇదిగో ఇక్కడ నుంచి దారి అయితే ఉంది. మేమైతే ఇలా వచ్చాము, ఇలా వచ్చి ఇలా జంప్ చేసి వచ్చాము. అలాంటి అడ్వెంచర్స్ ఎవరు చేయొద్దు, చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు, అంతే.
ఎలా తెస్తావు కానీ తెలియట్లేదు నువ్వు అని ఇచ్చిపోయినాడు మా బాబాయ్. సరే,
ఏందిరికి
ఏమైంది
బ్రో? సీమలు బ్రో కరిసింది. అమ్మ బాబోయ్, ఎలా కాలు పెట్టారు నాయన?
ఇదిగో చీమలు
చాలా ఫాస్ట్గా వచ్చింది. ఏంటి చూడు, నాకు తొక్కిస్తున్నాడు వీడు ఘోరంగా.
ఇక్కడ కరిసింది.
అసలు దురదేస్తుంది ఇక్కడ. అటుంది ఘాటు. అమ్మ, ఈ రాళ్ళు అయితే చాలా బాగున్నాయి చూడండి. ఇలాంటి చోట ఈ ఉంటాయి కదా నేదులు లాంటివి, ఏమంటారు అన్ని, ముళ్ళ పందులు అంటారు కదా, ముళ్ళ పందులు లాంటివి ఇలాంటి ద్వారా ఉంటాయి అన్నమాట. కొంచెం అక్కడ లోపల అరిగిపోయినట్టు ఉంది ఆల్రెడీ, ఏదో ఉంది, మొత్తానికి ఏదో ఉంది, అదే అని చెప్పలేం కానీ ఖచ్చితంగా ఉంది. ఇక్కడైతే బీభత్సంగా ఉంది రాళ్ళన్నీ, భయంకరంగానే ఉంది. లోపల ఇంకేదైనా ఉండొచ్చు, కానీ దాన్ని మనం డిస్టర్బ్ చేయం, మనం మనల్ని అది డిస్టర్బ్ చేయదు. ప్రశాంతంగా మన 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 పని మన పని చూసుకొని వెళ్ళిపోవడం. ఈ రాళ్ళు అయితే చాలా బాగున్నాయి చూడండి, భలే మొలిసింది భాస్కర్. ఆ చూడు, ఇక్కడ నుంచి లోపల నుండి వచ్చింది మొక్క చూడు. రాయి బాగుంది.
ఇగో ఇక్కడ కూడా వచ్చాయి కదా, గణేష్కి కొరికిన ఇందాక.
అమ్మ చీమలు బీభత్సంగా కరిసిస్తున్నాయి, వల్ల కావట్లేదు, బుర్ర పాడైపోతుంది ఇక్కడ. అది ప్లేస్ మార్చేద్దాం అర్జెంట్గా లేండి, ఇక్కడ కష్టం, ఇది చాలా డేంజర్లా ఉంది.
రెండు అర్జున్ మాట్లాడు. ఈ చీమలు ఏమంటారు బ్రో?
అమ్మ వేసిందిరా
ఈ చీమలు ఏమంటారు?
చీమలు, వీటిని ఏమంటారో తెలీదు, తెలిస్తే కమెంట్లో తెలియజేయండి.
చలి చీమలు,
అది ఇది ఏమంటారంటే
చలి చీమలు అంటారు.
అంటారు.
ఓకే, ఈ ఆకులు అయితే తెంపేసుకున్నాము. ఇది ఎందుకంటే మనం బేంబోలోకి మూత అయితే పెట్టుకోవాలి కదా, మూత పెట్టుకొని దాని తర్వాత అది మొత్తం బాయిల్ అవ్వడానికి బాగుంటుంది అనమాట. ఇలా మడతెట్టేసి మూత అయితే పెట్టేసుకుంటాం. దానికోసమని ఈ ఆకులు అయితే తెంపాము. రాయి చూడొచ్చు ఇలాగా, అంటే ఒక పెద్ద రాయి, దాన్ని ఆనుకుని ఒక చెట్టు చూడండి. మొత్తం ఈ చెట్టు మీద డిపెండ్ అయ్యి ఆ రాయి ఉన్నట్టు కనిపిస్తుంది కదా, చాలా అయితే చాలా బాగుంది. దీని కిందనే మనం వంట చేసుకోబోతున్నాం నెక్స్ట్. అంటే ఇప్పుడు ఇవన్నీ చూస్తున్నారు కదా, మొత్తం ఇలాగుంది. ఇలాంటి చోట అయితే మా ట్రైబ్స్ తేనెలు కూడా వెతుకుతూ ఉంటారు. మనం అంత ఎక్స్పర్ట్లు కాదండి, అది ఏదో ఒక రోజు మన ఎక్స్పర్ట్ల చేత చేయించి చూద్దాం. ఇలాంటి చోటే తేనె కూడా ఉంటుంది అనమాట. ఇది మనం పూర్వీకులు, మా పూర్వీకులు పూర్వంలో ఇలా తోటలకి పనిచేయడానికి వచ్చినప్పుడు ఇలా వర్షం వచ్చినప్పుడు తలదార్చుకోవడానికి, లేదంటే ఎండకి నీడ కోసం వాడేవాళ్ళు అనమాట ఇలాంటి ప్లేసుల్ని. ఇలాంటి ప్లేసులు అలాగా నేచురల్గా వాడేవాళ్ళు. అప్పట్లో గుడిసెలు అవి కట్టుకోకుండా జనరల్గా అలా వాడేసేవాళ్ళం. చెట్టు మీద ఒక రాయి ఉండడం, దాని కింద మేము వంట చేయడం చాలా అయితే చాలా బాగుంది. మా పొయ్యి అయితే ఇక్కడ పెడుతున్నాం, ఇగో చూడండి. మా గణేష్ కర్రలన్నీ విరిచేసి రెడీ చేసాడు. ఇక్కడైతే మంట పెట్టబోతున్నాం. మంట పెట్టిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే పూర్తి చేద్దాం. ముందు చికెన్ కడిగేసుకుందాం. బ్యాంబో అయితే రెడీగా ఉంది, అక్కడ ఉంది. మొత్తానికి ముందైతే కడిగేసుకుంటే మనకు ఫ్రీ అవుతుంది అనమాట. అంతే బాబాయ్, ఇంట్లో వాటర్ ఉంది కదా, అందుకని ఇవన్నీ అమ్మ బాబాయ్ మళ్ళీ పడేస్తారు. మనకు కావాల్సిన సామాన్లన్నీ రెడీ చేసుకున్నాం. ఇవన్నీ మనకు బేంబో, కొత్తిమీర, చికెన్ రెండు కేజీలు, మిరపకాయలు, ఉల్లిపాయ, మనకు కావాల్సిన మసాలాలు, ఆయిల్ అన్ని రెడీ అయిపోయి నిమ్మకాయతో పాటు అన్ని రెడీ అయింది కాబట్టి మనం ఉల్లిపాయలు అయితే ఫస్ట్ కట్ చేసుకుందాం. భలే సౌండ్ వస్తుంది. ఇలా అడ్డంగా కట్ చేయాలి, బాగుంటుంది బేంబోలోకి కదా. కొత్తిమీర కట్ చేసేసుకుందాం, అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా ఇలా. మనకు ఉన్న టైం చాలా తక్కువ, దాన్ని ఉద్దేశించి కూడా కొద్దిగా ఇవన్నీ చాలా త్వర త్వరగా కలిపేసుకోవాలి. త్వరగా చేసి త్వరగా తినేసి త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలని కాకుండా లొకేషన్ చూసే పని కూడా ఉంది కాబట్టి మనం చాలా త్వర త్వరగా చేయాల్సి ఉంటుంది.
బాగా కలుపుకొని మసాలాలు బాగా పట్టేలాగా ఇలాగా కొత్తిమీర, మిరపకాయ, అక్కడక్కడ టమాటో భలే కనిపిస్తుంది. సో ఫైనల్లీ మనం మొత్తం కలిపేయడం జరిగింది. ఒకదాని తర్వాత ఒకటి నింపేసుకుందాం. ఓకే, I think ఇది సరిపోద్దేమో. ఆకులు మనం ఇలా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకొని దీనికి మూత కొంచెం స్ట్రాంగ్గా ఉండేలాగా. ఓకే, సరిపోద్ది.
పెట్టు పెట్టు మొత్తం సరే.
సరిపోయేలాగా ఉంది. నాలుగు బేంబోలు కూడా సరిపోద్ది అనుకున్నాను, మూడో బేంబోలో కొంచెం తక్కువ వచ్చింది అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నాం కదా, ఎన్ని దేనికి ఎంత ఖర్చు అవుతుందని తెలియట్లేదు. ఈ మసాలా సామాన్లు అయితే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయి, ఎందుకంటే మేము దీనికి తగ్గట్టుగానే వేసుకున్నాం కాబట్టి రెండు కేజీలకి తగ్గట్టుగానే వేసుకున్నాం. ఓకే, మన మంట రెడీ అయింది కాబట్టి మనం బేంబోస్ అయితే వేసేసుకుందాం. ఒకదాని తర్వాత ఒకటి నీట్గా మంటలో వేసేద్దాం. ఇలాగా ఇలాగైతే పెట్టేసుకుంటున్నాం. మాకు ఇటువైపు సపోర్టు, ఇటువైపు సపోర్టు ఫుల్ సూపర్ ఉంది. దీని మీద కర్రలు వేసి బాగా మంట పెట్టాలి. మంట పెట్టిన తర్వాత ఫుల్గా రెడీ అయిపోద్ది. మనం
మన చేతిలో కట్టలాగా
ఓకే, బాగా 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 మండుతుంది. కింద ఆవిరి బయటకు వచ్చింది. ఆవిరి బయటకు రావడం వల్ల మనం అది ఉడికేసింది అని ఒక సింబల్ అనమాట. అది లోపల ఉడికి ఆవిరి అయితే బయటకు వచ్చేస్తుంది. ఆవిరి బయటకు వస్తే ఉడికేసింది అని అర్థం. చికెన్ ఉడికేసింది. ఇవన్నీ కర్రలన్నీ అయిపోయినాయి. సో మనం ఒక్కొక్కటిగా తీసుకుందాం. ఇక్కడ పెట్టు. మంట మంట మంట. Okay okay okay. Wild kitchen వంట ఈ బేంబోస్తో ఈ రోజుతో క్లియర్ అయిపోయింది. ఆ లొకేషన్ని చూస్తూ అద్భుతమైన ఈ Bamboo Chicken అయితే మనం తిందాం. మన లొకేషన్కి అయితే వెళ్దాం. ఒక చేతిలో టిన్ను, ఒక చేతిలో బేంబో, గ్లాసులు అన్నీ పట్టుకొని మన లొకేషన్కి అయితే బయలుదేరాం. అమ్మ బాబు, అవి దించేసి అందుకోండి. ఇది పట్టుకో బాబాయ్.
నీ హెల్ప్ నువ్వు హెల్ప్ తగలయ్యా.
ఓకే, జారితే టిన్ను పగులుద్ది. ఇదే మనం అనుకున్న లొకేషన్. ఈ అద్భుతమైన లొకేషన్లో మనం ఈ విందుని ఆరగిద్దాం. అటువైపు చూస్తే ఎంత బాగుంది కొండలు చూడండి, చాలా అద్భుతంగా ఉంది.
నేచర్
చివరికి వెళ్ళి చూద్దాం. వావ్, బాగుంది. ఇదే ఊరు, ఇది ఇది కొత్తపల్లి దగ్గర ఇటువైపు నుండి వచ్చిందా? అక్కడ ఒక ఊరుంది బ్రో చూడు, అలా అక్కడ ఊరుంది.
సర్ఫ్ సింగ్ అది.
ఏంటి అది?
అది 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 తారసింగ్ కాదు ఇది.
తారప్ సింగ. కొండ మీద ఊరుందా?
అదే
ఆ, కొండ మీద
ఫస్ట్ టైం చూడ్డం.
అలా ఉన్నది. ఇంకా దాని మీద అలా
దాని మీద మళ్ళా కొండ మీద
ఇంకా ఊరుందా? సో ఈ ప్లేస్కి వచ్చేమో, చాలా అద్భుతమైన ఫీల్ ఉంది. లోపల వైబ్స్ బయట తనుకొచ్చేస్తున్నాయి. ఇది చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. చూడడానికి అయితే చాలా చాలా బాగుంది లొకేషన్. ఇటువైపు చుట్టూనే చూస్తే దగ్గరలో ఎక్కడ రోడ్డు మార్గం అనేది లేదు, కొంచెం అటు దూరంగా వెళ్ళాలి. అటువైపు వెళ్తే మనకు రోడ్ అయితే ఉంటుంది. ఇటువైపు మొత్తం కొండలు, ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయి. ఈ కిందన లోయ, కిందన లోయ ఉంది, చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ చూడొచ్చు రాయి, కిందన లోయ, అక్కడ పొలాలు, ఆ ఊరు చాలా సూపర్గా ఉంది.
చూస్తేనే భయం వేస్తుంది.
ఇంత అద్భుతమైన లొకేషన్లో మనం Bamboo Chicken తినబోతున్నాం ఈరోజు. ఇన్ని లొకేషన్స్ చూసాము, కానీ ఈ లొకేషన్ ఇంకో అద్భుతం అనుకోవచ్చు. సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. ఇవి మనం ప్లేట్లో వేసుకుందాం, ఎలా ఉందో, ఎలా ఉడికిందో, ఎలా టేస్ట్ ఉందో అవన్నీ చూసుకుంటూ. ఓకే, బ్యాంబో నుంచి చికెన్ అయితే డివైడ్ చేసాము. బాగా కాలిపోయి లోపల ఈ విధంగా ఉడికింది. సో మన చికెన్ ఎలా ఉడికిందో ఫస్ట్ టేస్ట్ అయితే చేద్దాం, చూపిస్తాను. సూపర్ ఉడికింది, నెక్స్ట్ లెవెల్ సూపర్. ఎక్కడ కూడా ఫ్రై పీసులు, దమ్ బిర్యానీలు ఇది అది అనుకుంటాం కదా, దాని ఫ్లేవర్ వేరు, దీని ఫ్లేవర్ వేరు. ఎందుకంటే ఇది బేంబతో కలిసి దాని ఫ్లేవర్ అయితే రెడీ అవుతుంది. అంటే దీని ఫ్లేవర్ కాస్త తగిలి కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. గణేష్, ఇప్పుడు తిన్నావు కదా, టేస్ట్ ఎలా ఉందో నువ్వు చెప్తే.
టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. మనమే తయారు చేసుకున్నాం కాబట్టి చాలా చాలా బాగుంది.
స్వామి గారు మీరు చెప్పండి, అంటే చికెన్ తింటున్నారు కదా, చికెన్ తిన్న తర్వాత మీకు ఏమనిపిస్తుంది, అసలు దేనివల్ల అంత టేస్ట్ వచ్చింది, అసలు ఈ లొకేషన్ ఎలా ఉంది అన్నది మీ మాటల్లో ఒకసారి మా వ్యూవర్స్కి.
లొకేషన్ లొకేషన్ అంతా చాలా అద్భుతంగా ఉందండి. తర్వాత నెక్స్ట్ మనకి ఆ బేమ ఉంది కదా, దాంట్లో వండితే చాలా టేస్ట్గా ఉంది.
బాగా ఉడికిందా?
బాగా ఉడికిందండి.
ఇదండి ఇవాళ వీడియో. ఇలాంటి మన్ మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాం. మీ మీ సపోర్టు మాకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తుంటే మంచి మంచి ఇంగ్రీడియంట్స్, మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తూనే ఉంటాం. మంచి లొకేషన్స్ చూపిస్తూనే ఉంటాం. ఇంతకంటే అద్భుతమైన వంటలు, లొకేషన్స్ ముందుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.